హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఊరించే ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను. తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపించే ఈ ఉసిరికాయ పచ్చడి ఇలా సులభమైన పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. అసలే మన తెలుగింటి వాళ్ళందరికీ కూడా పచ్చళ్ళంటే పిచ్చి ప్రేమ కదా. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద పచ్చడి కలుపుకొని తిన్నా కూడా కడుపు నిండిపోతుంది, ఇంకా అమృతం అన్నమాట. అంత ఇష్టపడి తింటూ ఉంటాము ఈ పచ్చళ్ళు. మరి ఈ పచ్చడ అంటే ఉసిరికాయ పచ్చడ అసలు తెలియని వాళ్ళు, మాకు రాదు అన్న వాళ్ళు కూడా సులభంగా పెట్టుకునే విధంగా ఇక్కడ చేసి చూపించబోతున్నాను. ఇక్కడ చలికాలంలోనే ఈ మనకి ఉసిరికాయలు దొరుకుతూ ఉంటాయి కదా, ఫ్రెష్గా. ఇలాంటి ఉసిరికాయలు మీడియం సైజులో అయితే తీసుకుంటే మనకి పచ్చడికి బాగుంటాయి కాబట్టి నేను ఇలా మీడియం సైజులోనే తీసుకున్నాను. ఇలా గ్రీన్ కలర్లో అయితే ఉండాలి, ఇంకా ఫ్రెష్గా ఉండాలి. ఇంకా వీటిని అన్నిటినీ కూడా క మంచిగా కడగాలి. శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్లో అయితే వేసి ఇలా తుడుచుకోవాలి. ఈ ఉసిరికాయలు నేను అరకిలో మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వన్ కేజీ కూడా పెట్టేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఎక్కడా కూడా తడిగా లేకుండా చూసుకోవాలన్నమాట. ఉసిరికాయలని చక్కగా తుడిచేసి పక్కనైతే ఉంచాను, క్లాత్ పైన ఉంచాను. ఇంకా ఏమైనా తేమలాగా ఉంటే ఆ క్లాత్ పీల్చేస్తుంది కదా. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అది కాస్త వేడైన తర్వాత మూడు స్పూన్ల ఆవాలు వేసాను. అదేవిధంగా రెండు స్పూన్ల జీలకర్ర, ఒక్క స్పూను మెంతులు. ఇవన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలత అన్నమాట హాఫ్ కేజీ ఉసిరికాయలకి. సో ఈ ప్రకారంగా మీరు కూడా చేసి చూడండి, పర్ఫెక్ట్గా మీ పచ్చడి అయితే వస్తుంది, ఇంకా నిల్వ కూడా ఉంటుంది. సో ఇవన్నీ చక్కగా దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టొద్దు, సిమ్లో మాత్రమే ఇలా చక్కగా మంచిగా సువాసన వస్తుందన్నమాట. ఇవి వేగుతూ ఉంటే కొంచెం కలర్ కూడా మారుతుంది. సో అలా మారినప్పుడు, అలా సువాసన వచ్చినప్పుడు చక్కగా వేగాయని అర్థం. ఇంకా వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచేసాను. ఇంకా అదే గిన్నెలో నేను ఇక్కడ నూనె అయితే వేస్తున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే పడుతుంది. సో మీరు ఎక్కువ ఆయిల్ వద్దనుకుంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి. సో లేదంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కరెక్ట్గా ఉంటుందన్నమాట పచ్చడికి. సో ఇది కాస్త కొంచెం గోరువెచ్చగా అవ్వగానే మనము తుడిచి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలని అన్నిటినీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మరీ సి మీడియం ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లోనే వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి చక్కగా ఉడికిపోవాలన్నమాట ఈ నూనెలోనే.
ఉసిరికాయ తింటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ అన్నమాట. జుట్టు అయితే చక్కగా పెరుగుతుంది, విటమిన్ సి ఇందులో చాలా పుష్కలంగా లభిస్తుంది. ఉసిరికాయ ముక్కలుగా చేసి చక్కగా ఎండలో పెట్టి ఎండిన తర్వాత పౌడర్ లాగా చేసుకొని గోరువెచ్చటి నీళ్ళల్లో రోజు ఒక స్పూన్ చొప్పున తాగిన మనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా తగ్గించేస్తుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గించేస్తుంది. సో ఎలాంటి హెల్త్ డిసార్డర్స్ ఉన్నా కూడా తగ్గిస్తుంది అంటారు. ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కూడా ఉపయోగం చేస్తారు ఈ ఉసిరికాయల్ని. సో చక్కగా ఉసిరికాయలు అన్నీ కూడా మగ్గిపోయాయి. ఒక డిష్లో అయితే తీసేసుకున్నాను. ఇంకా అదే నూనెలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడు గుప్పెడంతా ఎల్లుల్లిపాయలని క కచ్చా పచ్చాగా దంచి ఇందులో వేసేసాను. ఇంకా చల్లారాలన్నమాట. ఈ నూనె మరీ వేడిగా ఉన్నప్పుడు వెయ్యకూడదు. ఎల్లిపాయలు అనేది మనకి కలర్ అసలు మారకూడదనమాట, తెల్లటి రంగులోనే ఉండాలి. ఇక్కడ మీరు చూసారు కదా, అసలు కలరే మారలేదు. సో తెల్లగానే ఉండాలన్నమాట. ఇంకా నూనె అంతా కూడా చల్లారిపోవాలి, స్టవ్ ముందే ఆర్పేసుకోవాలి. ఆ నూనె అంతా చల్లారే లోపు మనం ఇక్కడ ఉసిరికాయలు మగ్గించుకున్నాం కదా, అవి ఇలా ముక్కల్లాగైతే చేసుకుందాము. ఇలా ముక్కల్లాగా చేసుకుంటే ఎవరికి నచ్చినట్టు ఒక్క ముక్క అయినా వేసుకొని తింటారు, లేదా ఇంకో ముక్క అయినా వేసుకొని తింటారు. కానీ ఉసిరికాయ మొత్తం ఇలాగే మనం పచ్చడి రూపంలో పెట్టామనుకోండి, కాయ కాయ ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తినలేరు అనమాట. సో పిల్లలైతే అసలే తినలేరు. ఒక కాయ వేసామనుకోండి స-, సగంకి ఎక్కువనే పాడేసే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి నేనైతే అన్నీ ఇట్లా ముక్కల్లాగా చేస్తున్నాను. ఇవి ముక్కలు చేయడానికి కా చాలా ఈజీ అనమాట. ఎలాంటి కష్టపడే అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఆ వాటికంత అవే ఇంకా ముక్కల్లాగా ఇలా, ఆ, వచ్చేస్తాయి. చాలా ఈజీ అనమాట. చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా ముక్కల్లాగా మనం ఏదో కట్ చేసినట్టుగానే వచ్చేసాయి. ఇంకా గింజలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో చక్కగా ముక్కలన్నీ ఇలా తీసేసుకోవాలన్నమాట. సో ముక్కల పచ్చడి కాబట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా కాయల కాయలు కాకుండా ముక్కల్లాగా చేసి కూడా మీరు చేసి చూడండి, ఇంకా అసలు వేస్ట్గా పడేరన్నమాట. సో అన్నీ కూడా ఇలా ముక్కల్లాగా చేసేసి ఇప్పుడు ఇందులో సరిపడా కారం, ఉప్పు అన్నీ కూడా వేసుకుందాము. సో ఉప్పు వచ్చేసి నేను నూట యాభై గ్రామ్స్ తీసుకున్నాను. సో గ్రామ్స్ చొప్పున మీకు ఇక్కడ చూపిస్తున్నాను, లేదా మీ గ్రామ్స్ మాకు తెలియలేదు అంటే ఇలాంటి ఒక గ్లాస్ తీసుకోండి. నేనైతే ఈ గ్లాసు టూ హండ్రెడ్ కొలత గ్లాస్ అనమాట, టూ హండ్రెడ్ గ్రామ్స్ కొలత గ్లాసు. సో అందుకే గ్లాస్లో తీసుకుంటున్నాను. సో నూట యాభై గ్రామ్స్ సాల్ట్, నూట యాభై గ్రామ్స్ కారం కూడా సేమ్ క్వాంటిటీ అనమాట. సో ఉప్పు కొంచెం బరువుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను.
త్రీ మ్యాంగోస్ పిక్కల్ కారం అయితే నేను యూస్ చేస్తున్నాను. అదే కారం పచ్చడిలోకి చాలా బాగుంటుంది. స్క్రీన్ పైన అయితే మీకు పిక్ పెట్టేశాను, అన్ని కొలత ప్రకారంగా ఏ రకంగా వేసుకోవాలనేది. సో ఇంకా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మీరు పసుపు కూడా యాడ్ చేయవచ్చు, నేనైతే ఏం వేయలేదు. సో మనం చల్లార్చి పెట్టుకున్నాం కదా జీలకర్ర, ఆవాలు, మెంతులు అవన్నీ మిక్సీ పట్టేసుకొని పౌడర్ ఇందులో వేసి చక్కగా ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకోవాలి. అంతా కూడా కలిసిపోయిన తర్వాత మనము పోపు పెట్టాం కదా వెల్లుల్లిపాయలది. సో వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగా రుచి అయితే వస్తుందన్నమాట. సో నేనైతే గుప్పడైతే వేసాను. చూసారా కలర్ ఎక్కడ కూడా మారలేదు ఎల్లిపాయలది. చల్లగా అయిపోయినాక తర్వాతనే వేయాలన్నమాట. లేకపోతే మాడిపోయింది అనుకోండి మనకు పచ్చడి అనేది నల్లగా మారిపోతుంది. ఇంకా ఆ నల్లగా మారిపోయిన పచ్చడి అసలు తినబుద్ధి కాదు కదా. సో పచ్చడి ఎప్పుడు కూడా మనకి ఎర్రగా ఉండాలి, చూస్తేనే అసలు నోట్లో ఉరిగిలో చేసేయాలి, అట్లా ఉండాలి పచ్చడి అంటే. సో అంతా కూడా కలిపేసుకోవాలి చక్కగా. సో మొత్తం మిక్స్ చేసేసి ముక్కలకంతా కూడా ఉప్పు కారం చక్కగా పట్టేస్తే ఎంత బాగుందో చూసారా. సో మూడు రోజుల తర్వాత మనం తీసి పెట్టామనుకోండి నూనె కూడా ఇంకా పైకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది ప్రిజర్వేటివ్గా నిమ్మకాయలు అయితే ఇక్కడ నేను యూస్ చేస్తున్నాను, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి. సో రెండు నిమ్మకాయలు హాఫ్ కేజీకి సరిపోతాయి. ఒకవేళ మీకు నిమ్మకాయలు ఎక్కువ జ్యూస్ రాలేదంటే మూడు నిమ్మకాయలు కూడా వేసుకోండి. సో నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా నిమ్మకాయ జ్యూస్ కూడా సరిపోయింది. సో నేను రెండే యాడ్ చేశాను హాఫ్ కేజీకి. సో ఉసిరికాయ కూడా కొంచెం పులుపుదనం ఉంటుంది కాబట్టి ఇది మంచిగా సరిపోయింది. ఎంత బాగుందో చూసారా, ఆయిల్ కూడా చక్కగా సరిపోయింది, ఉప్పు కారం మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇది పర్ఫెక్ట్ కొలత ప్రకారంగానే నేను ఇక్కడ నేను చేశాను, తిన్నాను కాబట్టి మీకు ఇక్కడ చూపిస్తున్నాను అండ్ చెప్తున్నాను కూడా. మీరు కూడా తప్పకుండా హాఫ్ కేజీ తెచ్చి ట్రై చేయండి. ఇప్పుడే సీజన్ కదా ఉసిరికాయలది. సో ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా దొరుకుతాయి, ఫ్రెష్గా ఉంటాయి, మంచి సైజులో కూడా ఉంటాయన్నమాట. సో ఉసిరికాయల పచ్చడి అంతా కలపడం అయిపోయింది. ఇప్పుడు గాజు సీసాలోనే ఎత్తి పెట్టాలి. ఒకవేళ లేదంటే ఏదన్నా ప్లాస్టిక్ కంటైనర్లో ఎత్తి పెట్టేసేయండి. సో నా దగ్గర అయితే ఇది హార్లిక్స్ బాటిల్ ఉంది కాబట్టి ఇందులోనే ఎత్తి పెట్టేస్తున్నాను. సో చక్కగా ఎత్తి పెట్టేసాను. ఇంకొక బాటిల్ ఫిల్ అయిపోయింది, ఇంకో బాటిల్కి కొంచెం మిగిలిందనమాట, అది కూడా ఫిల్ చేస్తున్నాను. ఒక చిన్న జామ్ బాటిల్ అయితే ఫిల్ చేశాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా చూస్తుండే నోట్లో ఊరిలు వచ్చేస్తున్నాయి. సో చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తే ఛానల్ రెసిపీస్ అన్నీ కూడా చెక్అవుట్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చివరిగా పచ్చడి అంతా ఫిల్ చేసిన తర్వాత కొంచెం మనకు బేసన్లో మిగిలితే ఊరుకుంటామా, అప్పుడే మనకి నోట్లో ఊరిలు వచ్చేస్తూ ఉంటాయి కదా.
ఇంకా వేడి వేడి అన్నము బేసన్లో వేసేసి చక్కగా కలుపుకొని తింటూ ఉంటే ఆహా, మాటలు లేవు మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టుగా ఉంది పచ్చడి అయితే. సో ఇలా బాటిల్స్ అయితే ఫిల్ చేసి పక్కన ఉంచేసాను. ఎంత బాగుందో చూసారా. ఇంకా కరెక్ట్ కొలత అనమాట. నూనె కానీ, నిమ్మకాయలు కానీ, కారం కానీ, ఉప్పు కానీ, సో ఏదైనా ఇందులో తక్కువ పడనే పడలేదు. పచ్చళ్ళు మాకు పెట్టడం రాదు, మేము పచ్చళ్ళు పెడితే బూజు పట్టేస్తుందేమో అనేసి చాలామందికి డౌట్ ఉంది ఉంటుంది. పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనము చూసుకోవాల్సింది ఏంటంటే ఉప్పు. ఉప్పు కారం సరిగ్గా ఉంది అంటే మనకు పచ్చడి పాడు అవ్వనే అవ్వదు. సో ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ తోటి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనేసి అనుకుంటున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.